Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మన సాహిత్యంలో విజ్ఞానంతో పాటు వినోదానికి కొదవలేదు. మాటల్లోనూ పాటల్లోనూ పద్యాల్లోనూ కావ్యాల్లోనూ కూడా అందమైన చమత్కారాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి వాటిలో రెండు పద్యాలను ఈరోజు చెప్పుకుందాం. ఏడుగురు మామలను ఉదహరిస్తూ ఎనిమిది సార్లు మామ అనే పదం వచ్చే శ్రీ మహావిష్ణువును ప్రార్థించే పద్యం ఒకటుంది. ముందుగా ఆ పద్యాన్ని చెప్పుకుందాం. మామను సంహరించి యకమామకు గర్వమడంచి ఎన్నిశామామను రాజు చేసి యకమామతనూజునకాత్మబంధువై మామకు గన్నులిచ్చి సుతుమన్మధుపత్నికి తానే మామయై మామకు మామయైన పరమాత్ముడు మాకు ప్రసన్నుడయ్యడున్. ఇది ఆ పద్యం. ఇప్పుడు ఈ పద్యంలో ఉన్నటువంటి మామలందరినీ ఒకసారి పలకరించి వద్దాం. మామను సంహరించి. శ్రీ మహావిష్ణువు కృష్ణుడిగా అవతరించినప్పుడు ఆయనకు కంసుడు మేనమామ. దేవకీ కంసుడు అన్నదమ్ముల బిడ్డలే అయినా ఆ కంసుడు కృష్ణుడికి వరుసకు మేనమామే అవుతాడు కదా. ఆ కంసుడు సామాన్యుడే, రాక్షసాంశ ఉన్నవాడు. పైగా తనను చంపేవాడు దేవకీ గర్భంలో పుట్టాడని తెలిసి ఆ కృష్ణ పరమాత్మను చంపడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాలన్నీ వమ్ము చేసి చివరికి శ్రీకృష్ణుడే ఆ కంసుడి రాజ్యానికి వెళ్ళి మరీ అతణ్ణి సంహరించాడు. అలా ఒక మామ అయిన కంసుణ్ణి సంహరించినవాడు. అలానే ఒక మామకు గర్వమడంచి. విష్ణుమూర్తి రామావతారంలో ఉండగా లంక చేరడానికి వానర సైన్యంతో కలిసి సముద్రాన్ని దాటాల్సి వచ్చింది. అందుకోసమని సముద్రుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకోవడానికి రాముడు మూడు రోజుల పాటు నియమనిష్టలతో ధర్మశాస్త్రం ప్రకారంగా అతణ్ణి ఉపాసించాడు. కానీ ఆ సముద్రుడు ఉలకలేదు, పలకలేదు. అంటే ధర్మం తప్పినట్టే లెక్క. దానితో రాముడు ఆ సముద్రాన్ని తన బాణాలతో ఎండింపచేయడానికి సిద్ధమయ్యాడు. అంతే, ఆ సముద్రుడు భయంతో పరిగెత్తుకు వచ్చాడు. అంతేకాదు, తనపై నలుడితో సేతువు కట్టించమని, అది మునిగిపోకుండా తాను ధరిస్తానని చెప్పాడు. మరి ఈ సముద్రుడెవరు? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు మామగారు. మరి లక్ష్మీదేవి పుట్టింది సముద్రం నుండే కదా. అలా ఒక మామకు గర్వమడంచినవాడు. ఆ తరువాత ఆ నిశామామను రాజు చేసి, నిశా అంటే రాత్రి, ఆ రాత్రికి అధిపతి చంద్రుడు. అందుకే ఆయనను రేరాజు, నిశాపతి అని కూడా పిలుస్తారు. ఆ చంద్రభగవానుడికి ఎన్ని పేర్లున్నా మన తెలుగు వాళ్ళకి మాత్రం ఆయన ఎప్పుడూ చందమామే. అలా నిశిలో సంచరించే ఆ మామ మనకు నిశామామ. ఆ నిశామామను రాత్రికి రాజు చేసిన వాడెవడు? ఇంకెవరు, సకల జగత్తుకు అధినాయకుడైన ఆ శ్రీ మహావిష్ణువు. అలా ఆ నిశామామను రాజు చేసినవాడు. ఆ తరువాత ఒక మామ తనూజున కాత్మబంధువై.
శ్రీకృష్ణ పరమాత్మకు కుంతీదేవి స్వయాన మేనత్త. ఆ మేనత్తకు భర్త పాండురాజు. అందువల్ల ఆయన కృష్ణుడికి మామ అవుతాడు. తనూజుడు అంటే కొడుకు. ఆ మామ కొడుకైన అర్జునుడికి కేవలం బంధువుగానే కాదు, ఆత్మబంధువుగా కూడా మెలగినవాడు మన స్వామి. అలా ఒక మామ తనూజున కాత్మబంధువై. ఆ తరువాత మామకు కన్నులిచ్చి తన మేనత్త భర్త అయిన పాండురాజు కృష్ణుడికి మామ అవుతాడు. కనుక ఆ పాండురాజు అన్నగారైన ధృతరాష్ట్రుడు కూడా కృష్ణుడికి మామే అవుతాడు. కృష్ణ పరమాత్మ హస్తినాపురానికి రాయబారానికని వచ్చినప్పుడు దుష్టచతుష్టయం స్వామిని బంధించడానికి పన్నాగం పన్నుతుంది. అది సాధ్యమయ్యే పనే? ఆ స్వామి ఏమన్నా అక్కడో ఇక్కడో ఉండేవాడా గభాలున వెళ్ళి పట్టుకోవడానికి? ఆయన అంతటా ఉన్నవాడు, అంతా తానే అయినవాడు. ఆ విషయాన్నే వాళ్ళకి తెలియచెప్పాలనుకున్నాడు స్వామి. తన విశ్వరూపాన్ని చూపించాడు. ఆ దివ్యస్వరూపాన్ని చూడడం సాధ్యం కాక అందరూ కళ్ళు మూసుకున్నారు. కేవలం అక్కడకు వచ్చిన మహర్షులతో పాటు భీష్ముడు, ద్రోణుడు, విదురుడు, సంజయుడు మాత్రమే ఆ స్వరూపాన్ని చూడగలిగారు. ఆ సమయంలో ధృతరాష్ట్రుని ప్రార్థన మేరకు అతనికి కూడా దివ్యనేత్రాలనిచ్చి తన విశ్వరూపాన్ని చూసే భాగ్యం కలిగించాడు పరమాత్మ. అలా మామకు కన్నులిచ్చినవాడు. ఆపై సుతు మన్మధుపత్నికి తానే మామయై. సుతుడు అంటే కుమారుడు. సకల భువనాలకు తండ్రి అయిన శ్రీ మహావిష్ణువుకు పురాణాల ప్రకారం ఇద్దరు కుమారుడు. ఒకరేమో బ్రహ్మదేవుడు, మరొకరేమో మన్మధుడు. బ్రహ్మగారు సృష్టి చేస్తే ఆ సృష్టి తరతరాల పాటు కొనసాగడానికి కారణమవుతున్నవాడు మన్మధుడు. ఈ మన్మధుని భార్య రతీదేవి అతిలోక సౌందర్య రాశి, స్త్రీత్వానికి ప్రతీక. ఆ రతీదేవికి స్వయానా మామగారు మన స్వామిగారు. అలా సుతుడైన మన్మధునికి ఎవరు భార్యో ఆ రతీదేవికి స్వయానా మామ అయినవాడు. ఇక చివరిగా మామకు మామయ్యైన, ఇదొక చిత్రమైన సంబోధన. లక్ష్మీదేవికి తండ్రి కనుక సముద్రుడు విష్ణుమూర్తికి మామగారవుతాడు. మరి ఆ మామకు కూడా మామ అవుతాడట మన స్వామి. ఎలా? నదులన్నింటికీ భర్త సముద్రుడేనని ప్రతీతి. ఎందుకంటే నదులన్నీ కలిసేవి సముద్రంలోనే కనుక. ఆ నదులన్నింటిలోకెల్లా శ్రేష్టమైన నది ఏది? గంగానది. ఆ గంగానది ఎక్కడ పుట్టింది? శ్రీ మహావిష్ణువు పాదాల చెంత. అందుకే ఆమెకు విష్ణుపది అన్న పేరు కూడా వచ్చింది. ఆ విధంగా చూస్తే గంగాదేవి స్వయాన విష్ణుపుత్రిక.
ఆమె భర్త సముద్రుడు కనుక ఆ సముద్రుడికి శ్రీ మహావిష్ణువు మామగారు అవుతాడు. అలా మామకు మామ అయినవాడు అయిన ఆ పరమాత్మ మాకు ప్రసన్నుడయ్యడున్ అంటే ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మా అందరి మీద అంటే మన అందరి మీద ప్రసరించుగాక అని అర్థం. అలా ఇందులో మొత్తం ఏడుగురు మామగారులున్నారు. మామ అన్న పదం మొత్తం ఎనిమిది సార్లు వచ్చింది. ఇటువంటి వినోదాత్మకమైన పద్యాలు మన సాహిత్యంలో ఎన్నో ఉన్నాయి. ఇటువంటి పద్యాలు నేర్చుకుంటే వినోదంతో పాటు విషయ పరిజ్ఞానం కూడా కలుగుతుంది. పైగా చివరిలో అందరికీ శుభం కలగాలని కోరుకోవడం ఉంటుంది. నన్ను ఆ స్వామి అనుగ్రహించుగాక అని కాకుండా మమ్మల్ని ఆ స్వామి అనుగ్రహించుగాక అంటూ లోకహితం కోరుకునేలా అటువంటి పద్యాల ముగింపులుంటాయి. మన జాతి సంస్కృతి సంప్రదాయం అటువంటివి. ఇప్పుడు మరొక పద్యం చెప్పుకుందాం. ఈ పద్యంలో ఉన్న చమత్కారం ఏంటంటే ఈ పద్యం మొదటి మూడు పాదాలు ప్రశ్నలుగా ఉంటాయి. అయితే చిత్రంగా ఆ ప్రశ్నలకు సమాధానాలు కూడా ఆ మూడు పాదాలే అవుతాయి. ఆ పద్యం ఎద్దీశున కస్వంబగు గ్రద్దననే దడివి తిరుగు ఖరకంటకియై హద్దుగా నేవాడు ఘనుడు పొద్దుగా నుత్తరములిందె పడయంగానౌ. ఎద్దీశున కస్వంబగు, ఎద్ది అంటే ఏది, ఈశుడు అంటే శివుడు, అశ్వము అంటే వాహనం. పరమేశ్వరుడి వాహనం ఏది? ఇది మొదటి పాదంలో ఉన్నటువంటి ప్రశ్న. రెండవ పాదం గ్రద్దన నేదడవి తిరుగు ఖరకంటకియై. గ్రద్దన అంటే వేగంగా అని అర్థం. ఏదడవి తిరుగు అంటే ఏది అడవిలో తిరుగుతుంది, ఖరకంటకియై అంటే గట్టి ముళ్ళు గలది అని అర్థం. అంటే అడవిలో వేగంగా తిరుగుతుండే గట్టి ముళ్ళు గలది ఏది అని రెండో పాదంలో ఉన్నటువంటి ప్రశ్న. అలానే హద్దుగా నేవాడు ఘనుడు, హద్దుగా అంటే ఏ మేరకు, ఏవాడు అంటే ఎవరు, ఘనుడు అంటే గొప్పవాడు. మొత్తం పరిధిలో చూసినప్పుడు ఎవడు గొప్పవాడు అన్నది మూడవ పాదంలోని ప్రశ్న. ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు ఈ పద్యంలోనే ఉన్నాయన్న సూచనను పద్దుగా నుత్తరములిందె పడయంగానౌ అనే నాలుగవ పాదంలో చెబుతున్నాడు కవి. ఇప్పుడు వీటికి సమాధానాలు చూద్దాం. ఎద్దీశున కశ్వంబగు అనే మాటను ఎద్ది ఈశున కశ్వంబగు అని ఇత్వసంధిగా విడదీస్తే ఏది ఈశ్వరునకు వాహనం అవుతుంది అనే ప్రశ్నారూపం వస్తుంది. ఒకవేళ ఇదే మాటను ఎద్దు ఈశున కశ్వంబగు అని ఉత్వసంధిగా విడదీస్తే ఎద్దు ఈశ్వరునకు వాహనం అవుతుంది అనే సమాధానం వస్తుంది.
ఇక రెండవ పాదం గ్రద్దన నేదడవి తిరుగు ఖరకంటికి అయి. ఏదడవి తిరుగు అనే మాటను ఏది అడవి తిరుగు అని చదివితే గట్టి ముళ్ళు కలిగి ఉండి అడవిలో వేగంగా తిరుగుతుండేది ఏది అన్న ప్రశ్నారూపం ఏర్పడుతుంది. అలా కాకుండా ఏదడవి తిరుగు అనే మాటను ఏదు అడవి తిరుగు అని విడదీస్తే ఏదు అడవిలో తిరుగుతుంది అని అర్థం వస్తుంది. ఏదు అంటే ముళ్ళపంది, గట్టి ముళ్ళు కలిగినటువంటి ముళ్ళపంది అడవిలో తిరుగుతుంటుంది అని ఈ రెండవ పాదానికి సమాధాన రూపమైనటువంటి అర్థం. ఇక మూడవ పాదం హద్దుగా నేవాడు ఘనుడు అని కదా ప్రశ్న. హద్దుగా నేవాడు అనే పదాలను విడదీసే చోట కాస్త మారిస్తే హద్దుగనేవాడు ఘనుడు అని అర్థం వస్తుంది. అంటే తన హద్దును తాను తెలిసినవాడు అని అర్థం. ఎవరైతే విచక్షణతో ఆలోచిస్తూ ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటారో వాళ్లే ఘనులు అన్నది ఈ మాటలకు భావం. ఇది ప్రశ్న సమాధానాలు కలగలిసినటువంటి చమత్కారమైనటువంటి పద్యం. ఇక ఈనాటి భాగాన్ని మరో చిన్న సాహిత్య చమత్కారం చెప్పుకుని ముగిద్దాం. మన భాషలో నాలుగు అక్షరాల పదం ఒకటి ఉంది. ఈ తరంలో కాదు కానీ ముందు తరాల వారిలో ఎక్కువగా వినిపించే ఒక పేరది. ఆ పేరుకు అర్థం పరమశివుడు. ఒకవేళ ఆ నాలుగు అక్షరాల పదంలో నుండి మొదటి అక్షరం తీసేశామనుకోండి, అప్పుడు మూడు అక్షరాల పదం మిగులుతుంది కదా. ఆ మూడు అక్షరాల పదానికి విష్ణువు అని అర్థం. ఆ మూడు అక్షరాల పదంలోంచి మరలా మొదటి అక్షరం తీసేస్తే ఆ రెండు అక్షరాల పదానికి భర్త అనే అర్థం వస్తుంది. ఇంతకీ ఏమిటా పదం? సమాధానాన్ని ప్రయత్నించి చూడండి. ఒకవేళ ఎంతకీ తట్టకపోతే కనుక అప్పుడు కామెంట్లో నేను ఇచ్చినటువంటి సమాధానం చూడండి. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.